ఈరోజు అయితే మనకి బొండం లోడింగ్ వచ్చింది. ఫస్ట్ టైం బొండం వేయడం. మనం ఇక్కడికైతే 8ంటికి వచ్చాం అనంతపల్లి. ఇప్పుడైతే టైం 10:30 అవుతుంది. ఇప్పుడు దాకా బడాదోస్తు లోడ్ వేసారు, అది అయిపోయాక వేస్తా అన్నారు. మొన్నటిదాకా అయితే కాయ తిరిగాం. ఇంకా ఈ వీడియోలు తీయబుద్ది అలా డైలీ ఒకటే. ఈ లోకల్లో లోడ్ చేసుకోవడం కాయ, హైదరాబాద్ అవతలకి అలాగే వెళ్దాం, మళ్ళీ బోయింపల్లికి వచ్చేయడం, అక్కడి నుంచి మన తణుకు రాజమండ్రి కూరగాయలు. ఈసారి బొండం పెట్టామని తీస్తున్నాను. ఆల్రెడీ కాయ తిరిగింది వీడియోలు ఉన్నాయి కదా. మనకు లోడింగ్ అంతా ఒక చోట అయిపోద్ది అన్నారు, చూడాలి మరి. ఈ మొత్తం కోకోకోలా తోట, కొబ్బరి తోట, లోడ్ మొత్తం లోపల అయిపోద్ది అంట. ఇది మొత్తం ఇసుక నెలలాగా ఉంది. లోడ్ బండి మరి వస్తుంది రాదు. మనకు లోడింగ్ అయితే మొదలెట్టేశారు. 2 గంటల బండి లోడ్ చేసి చెప్పేస్తాను అన్నారు, చూడాలి మరి. బండికి అయితే సీల్ టైర్లు వేయించాము. టైర్లు వేయించాక ఇది నాలుగో ట్రిప్ హైదరాబాద్. ఆల్రెడీ 3 ట్రిప్పులు వెళ్ళి వచ్చేసింది. ఇంకా వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ ఉండలేదు, తీస్తలేదు. ఇది మళ్ళీ బొండం కాదని డిఫరెంట్గా ఉంటుందని తీస్తున్నాం. లోడింగ్ అయితే సగం అయింది, మరి ఇంకా సగం ఉంది. అయితే మంచి నీట్గా పేర్చుకొస్తున్నారు పైనుంచి యాంగ్లేర్లు ఎవరు. నేనైతే 2400 2300 వేసుకుంటాను, 3 టన్నులన్నర అని చెప్పాను. మరి వేసిన తర్వాత చూడాలి. ఇలా ఏంటంటే ఇంకా 2400 2300 అని అంటారు, మనం కూర్చుని లెక్క వేసుకోం కదా. 3.5 అనేది 4 టన్నులు వేస్తారు.
నేను యాంగ్లేర్ లేవర్ పేరుతారేమో అనుకున్నాను, కానీ యాంగ్లేర్ మీద ఇంకో 3 అరసలు వచ్చింది. ఇంకా వేస్తున్నారు, ఆ IT వేస్తారు అనుకుంటా. డ్రైవర్కి ఎన్ని బొండాలు కావాలితే అన్ని బొండాలు ఫ్రీ. లోడింగ్ అయితే అయిపోయింది మనకి. పట్టా కట్టేస్తున్నారు, పట్టా కట్టేసి బయలుదేరుతున్నాయి.
కాయ కొట్టేసి బండి అయితే వదిలేశారు. ఇంకా కరెక్ట్గా 1 గంటకు బండి వదిలేశారు, 2 గంటల అరట్టింది. లోడ్ బండి ఎలా వెళ్తుంది దీంట్లో నుంచి అనుకున్నా కానీ బాగానే సాపికి వెళ్ళిపోతుంది. రోడ్డు ఎక్కి అయితే ఇంక జాగి వెళ్ళిపోవడమే మందారంట. జాగ్రత్తగా ఇప్పుడు హైవే అయితే ఎక్కాం మనం. ఇక్కడి నుంచి అలా నల్లజర్ల వెళ్ళి మళ్ళీ నల్లజర్ల నుంచి జంగారెడ్డిగూడెం లైన్ తిరిగిపోవడమే. మొక్కజొన్న పంట ధాన్యం ఎలా ఆరబెడతారో అలా ఆరబెట్టేసారు ఇట్లా రోడ్డు మీద.
ఇలా ఇక్కడ నుంచి నల్లజిల్లా తిరిగి జంగారెడ్డిగూడెం నుంచి మనం ఖమ్మం రోడ్డుకి ఎక్కేద్దాం. ఇలా విజయవాడ హైవే నుంచి వెళ్తుంటే ఏలూరు నుంచి విజయవాడ వెళ్ళినప్పటికే నలుగురు ఐదుగురు తగులుతున్నారు ఆటోలు. ఇంకా వాళ్ళందరికీ చక్కబెట్టి అన్ని వెళ్ళినప్పటికీ టైం వేస్ట్ అయిపోతుంది, డబ్బులు అయిపోతుంది. ఎలా అయితే ఇంకా అంత రిస్క్ ఉండలేదు. మ్యాక్సిమం బొండం బళ్ళు, కొబ్బరికాయ బళ్ళు అన్నీ ఇలాగ వెళ్ళిపోతున్నాయి. మనకి ఇటు వస్తే పెద్ద అంత దారి ఖర్చులు ఉండగానే రోడ్డే కొంచెం ఖమ్మం దాటేంత వరకు ఇరుగ్గా ఉంటుంది, సింగిల్ రోడ్డు. అక్కడ చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. కోయిలగూడెం లాగా ఇంకా భోంచేసి జాయిగా బండి వదిలేను. ఇంకెక్కడి నుంచి బార్డర్ దాటాక కొట్టించాలి ఆయిల్. ఆయిల్ కొట్టించి కాసేపు ఎక్కడైనా ఆపి రెస్ట్ తీసుకుని తాతయ్య వెళ్దాం. మనకు వచ్చే టైం ఉంది, రేపు తెల్లారాక ఎట్టచ్చు బండి. ఇప్పుడు టైం 2 అవుతుంది. ఎలా లేదనుకున్నా మనం రేపు పొద్దున్న నైట్ 2 గంటల వెళ్ళిపోవచ్చు ఆగకుండా వెళ్తే తాతీగా. మొత్తం బొండం బండ్లన్నీ ఇటే వెళ్తాయి మ్యాక్సిమం. ఈ ఎదగెళ్ళే బడాదోస్ కూడా బొండల బండే. కాకపోతే రోడ్డు ఈ సైడ్ ఉంటుంది, సింగిల్ రోడ్డు ఈ సైజే ఉంటుంది. ఖమ్మం వెళ్ళేంత వరకు కూడా ఇంతే. చూసారా బండి అలా మీదకి వచ్చేస్తున్నాయో. ఈ కటింగ్లు అయితే మరీ దగ్గర కంటే వచ్చేస్తారు, సైడ్ వేయడానికి అస్సలు అవదు ఈ రోడ్లో. టైమింగ్లో ఎట్టి ఈ రోడ్లోకి వచ్చామా సత్యమే, అసలు సైడ్ దొరకదు. ఒక్కోసారి అయితే ఈ కొండరాయిలు అట్టుకెళ్ళే ట్రాలీలు ఉంటాయి, అవి బారుగా 4-5 ఉంటాయి. అట్లా సైడ్ వస్తున్నాడు దాని ప్యానల్ మీద వస్తుంది. ఇక ఇలాంటి కట్టింగ్ల దగ్గర మీదకి వచ్చేస్తారు బళ్ళు. జీలుగుమిల్లి మనం తెలంగాణ బార్డర్కి అయితే వచ్చాం. ఇప్పుడు బార్డర్ పాస్ అయితే ఇప్పుడు మనకు అక్కర్లా, ఎందుకంటే మొన్న పొట్టు వెళ్ళినప్పుడు నేను నెలకు తీసేసుకున్నాను. తీసుకుని ఒక వారం రోజులు కూడా అవ్వలేదు అది. మొన్న ఒక ట్రిప్ వెళ్ళి వచ్చాను, ఇది రెండో ట్రిప్. ఇంకా వాళ్ళకి మనం ఇవ్వాల్సిన ఇచ్చేసుకుని జాగ్రత్తగా బయలుదేరిపోవడమే. ఒకరు ఉంటే 100 తీసుకుంటారు, ఒకరు ఉంటే 200. ఇంకా వాళ్ళకి ఎంత అంటే అంత ఇచ్చేసి జాగ్రత్తగా వెళ్ళిపోవడమే. లేదంటే మళ్ళీ కాటా ఎక్కిచ్చి ఏంటి లోడ్ ఏంటి అంత ఏంటి ఎంత ఏంటి అంటారు. అయిపోయింది మనకి బార్డర్ అయితే దాటేమో. వాళ్ళు ఏదో లారీ వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు జాగ్రత్తగా 100 రూపాయలు చేతులు ఎట్టేసి బొలెరో అని చెప్పి వచ్చాను అంతే. బొండం బండి అని చెప్తే మాత్రం 200 తీసుకుంటున్నారంట. నేను ఆల్రెడీ బండి పెట్టినాడు అక్కడ నా చుట్టూ 2 లారీలు వచ్చి ఆగిపోయినాయి, నా బండి కనపడతలా. బొలెరో అని చెప్పాను, 100 ఇచ్చాను వచ్చాను. సత్తుపల్లి దగ్గరికి వచ్చాక ఆయిల్ కొట్టించి బాటిల్లో వాటర్ పట్టుకుని ఒక అరగంట బండి ఆపాను ఇక్కడ. ఇంకెక్కడి నుంచి మనకి 285 కిలోమీటర్లు ఉంది, దగ్గర 300 కిలోమీటర్లు. దాయి తాపీ కుదులుదాం బండి అలాగా. మళ్ళీ ఒక గంట బాది రెస్ట్ తీసుకుని ఒక గంట బాది భోజనం చేద్దాం.
ఈ రోడ్లో అవతల నుంచి అవతలకి వెళ్ళాలన్నా, అవతల నుంచి అవతల రావాలన్నా, బండి సైడ్ వేయాలన్నా రిస్కే. ఎదర వెళ్తున్నాయి కదా ట్రాలీలు, అవి లైన్గా 4-5 వెళ్తాయి, అది సైడ్ ఎవరల్లో. ఖమ్మం సిటీ దాటాక బాగా ఎదరకొచ్చిన కానీ మాకు కొద్దిగా ఫ్రీ అయింది రోడ్డు. అక్కడి నుంచి ఫుల్ ట్రాఫిక్, రోడ్డు అసలు తెమలేదు. ఇంకా చాలా వరకు లాగాను, ఇంకా 160 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ఒక మా టిఫిన్ కానీ భోజనం కానీ ఏదైనా చేసి ఇంకొక 100 కిలోమీటర్లు కొడితే బ్యాలెన్స్ ఒక 50 కిలోమీటర్లు అలా ఉంచుకొని పొద్దున్నే వెళ్తామే. పార్టీ అతను ఫోన్ చేస్తే తెల్లారెకరా ఇక్కడ పడుకున్న దోమలు కూడా వేస్తే బతకనివ్వు అన్నాడు. మెయిన్గా ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకుని సేఫ్టీ ప్లేస్ అక్కడ ఆగి మళ్ళీ పొద్దున్నే లేచి బయలుదేరాలి. దగ్గర దగ్గర 100 కిలోమీటర్ నుంచి రోడ్డు ఇలాగా ఉంది. ఎవరు ఎదురొచ్చేవాళ్ళు లేరు, వెనకాల నుంచి వచ్చేవాళ్ళు లేరు. తెలంగాణ ఉండటానికి సిటీయే కానీ హైదరాబాద్ ఎవరు వస్తున్నారు. అవుటర్ రింగ్ రోడ్ దాటుంటే కనుక ఇంకా అవతల నుంచి ఎవరు ఉండరు. సరే ఇంకా ఊర్లో ఉండవు, ఏమి ఉండవు. ఊరున్నా ఒక 40-50 ఇల్లులు ఉంటాయేమో అంతే, మిగతా అన్ని తుప్పలే, పొలాలు కూడా ఏమి ఉండవు సరిగ్గా. టైం 12 అవుతుంది. మనం జనగాం దాటాం. ఇక్కడ నుంచి ఇంకా 70 కిలోమీటర్లు ఉంది. పార్టీ అతనికి ఇందాక ఫోన్ చేస్తే 8:30 టైంకి కట్టమన్నాడు. కేరళ బండి ఏదో వస్తుందంట, దింపిన తర్వాత మనం దింపుతాడంట. పడుకుని జాగా 5:30 టైంకి లేచి బయలుదేరితే టైం సరిపోద్ది. ఇంకా అక్కడికి వెళ్ళిన బండి ఎట్టుకోవడానికి ఉండదంట.
శుభ్రంగా 5 ఇంట్లో వేసి హ్యాపీగా బండి వదులుతున్నాను. మనకి ఇంకా 70 కిలోమీటర్లు ఉంది కదా, 8:30 ఆ టైంలో పెట్టమన్నారా. మాకు ఇంకా 3 గంటల టైం ఉంది, సరిపోద్ది. ఇది అన్లోడ్ అయిపోతే మధ్యాహ్నం బండి అక్కడ నెట్టి పడుకుని రేపు పొద్దున్న మళ్ళీ బోయింపల్లికి వెళ్ళిపోతాం. లేదంటే ఇలాగే ఏమన్నా మనం లక్కీగా తగిలితే అది వేసుకెళ్తామే. మనకి లైన్లో ఇది ఒక్క టోల్ గేటే తగిలింది, ఇంకా అన్నీ తప్పించుకొచ్చాం కానీ ఇంకేదో ఒకటి మిస్ అయ్యేలాగా లేదు. ఇంకా ఇది 115 రూపాయలు. ఇది దాటితే ఇంక మళ్ళీ మనం డెస్టినేషన్కి వెళ్ళిపోతాం.
మనకి ఎట్టిన లొకేషన్ అయితే వచ్చేసాం. టైం పడితే అక్కడ పార్క్ ఉంటుంది పెట్టుకో అన్నాడు. మనకి నన్ను తిరుగుతానే పార్క్ అనేది కనపడట్లేదు. ఎక్కడైనా ఆపితేనేమో వాళ్ళెంత పడలేం.
దీన్ని బట్టి మనం కంగారు పడిపోయి వచ్చేయకూడదు. మధ్యలో ఎక్కడైనా ప్లేస్ ఉన్న కాడ ఆగిపోయి దగ్గరికి వచ్చి అక్కడ ఆగిపోయి వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత రా రా అంటే అప్పుడు వెళ్ళాలి. ఇప్పుడు వచ్చి బండి ఎక్కడ పెట్టాలో తెలియదు. ఇక్కడ ఎట్టాను, మరి ఎవడు తీసేయమంటాడో ఎవడు పోమంటాడో తెలియదు. ఒక అరగంటలో పిలిస్తే పర్లేదు, లేదంటే మళ్ళీ ఎక్కడి నుంచి అలా వెళ్ళిపోమంటారు. మళ్ళీ ఇంకో ప్లేస్ చూసుకోవాలి. మనల్ని 8:30 రమ్మన్నాడు. టైం ఇప్పుడు వచ్చి 11 దాటింది. అరగంట గంట అరగంట గంట అరగంట గంట అలా గడిపి వచ్చేస్తున్నారు. బండి ఎక్కడ పెట్టాలో తెలుస్తలేదు. మొత్తానికి అయితే ఫోన్ చేసి రమ్మన్నారా, 4-5 పాయింట్లు అంటున్నాడు. మరి ఎన్ని దిగుతాయి ఎక్కడ దిగుతాయి తెలీదు. ఇంకా ఇదే 2-3 గంటలు అట్టేస్తుంది మనలోడైనా.
మనకి ఫస్ట్ పాయింట్లో అయితే బండి అన్లోడ్ చేయడం మొదలెట్టారు. కాయలన్నీ లెక్కేసుకుని సైజు బట్టి డివైడ్ చేసుకుని దింపుకుంటున్నారు. మనకి రెండో పాయింట్లో అన్లోడ్ చేయడం మొదలెట్టారు. ఇప్పటికే లేట్ అయిపోయింది అనుకున్నారేమో, ఇంకా ఉదుకునే బండి ఎట్టేసి టాటా ఏసీలు ఆటోలు తీసుకొచ్చి ఇంకా అక్కడ అన్లోడ్ చేసేసారు బండి అంతా.
కరెక్ట్గా 2:00కల్లా బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఇంకా ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే పెట్టేసి ఉంచాను. సాయంత్రం 7:30 8 అయ్యాక మళ్ళీ బోయినపల్లి మార్కెట్కి వెళ్ళాలి. ఈలోగా వెళ్తుంటే అక్కడ గొడవలు అయిపోతుంది, ఎందుకంటే అక్కడ ఎట్టి బండి గాలి ఇప్పించుకోవడం ఇవన్నీ. ఇక్కడ కొంచెం పార్కింగ్ ప్లేస్ ఉంది, ఇంకెక్కడ అన్లోడ్ అయింది అక్కడ ఉంచేసాను బండి. వెంటనే డబ్బులు ఇచ్చేసారు, సర్దేశారు. ఇంకా వీడియో అయితే ఇక్కడితో సెలవు.